కేసులు మాత్రమే పెట్టేది కాదు, జైలు పాలు చేస్తున్నారు అన్యాయంగా కూడా. ముక్కు పచ్చ చిన్న పిల్లల్ని కానీ ఆడవాళ్ళని ఎందుకు లేకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంటే జైలు పాలు చేస్తున్నారు. ఏదైనా కానీ ఒక భూమి అనేది కూడా వాళ్ళు పీక్కునేది కాకుండా ఏదో కంప్లైంట్ చేస్తామంటే కూడా వారిపైన కేసులు బట్టి ఈ రోజు మళ్ళీ కూడా తిరిగి కూడా వారినే జైల్లో పెడుతున్నారు. ఎలా అంటే అలా కూడా బాధిస్తున్నారు, లాకప్ వేస్తున్నారు, విశేష రకంగా కూడా కొడతా ఉన్నారు. ఈ పరిస్థితి ఉంటే హైకోర్టు కూడా, సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా ఇది తప్పు అని చెప్పేసి ఈరోజు సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ లాంటి వారిని కూడా మళ్ళీ కూడా సస్పెండ్ చేసే పరిస్థితికి వచ్చినా కూడా ఇంకా కూడా సిగ్గు ఎగ్గు భయం లేకుండా అధికారులను కూడా ప్రవర్తిస్తున్నారు.